అనసూయ ఈ పేరుకి మనకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. బుల్లితెరపై, వెండితెరపై ఎన్నో షోలో యాంకరింగ్ చేస్తూ మనందరినీ ఎప్పటికప్పుడు అలరిస్తూ ప్రత్యేకమైన గుర్తింపు అందుకుంది. ఇక అనసూయ గ్లామర్ షో చేస్తూ తన క్రేజీని పెంచుకుంటూ వస్తుంది. అయితే యాంకర్ అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది అనసూయ. ఎప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తన ఫ్యామిలీకి సంబంధించిన బెస్ట్ మూమెంట్స్ని ఎప్పుడు షేర్ చేసుకుంటూ వస్తుంది. అనసూయ జబర్దస్త్ ద్వారా మంచి పాపులారిటీ సంపాదించుకుంది. అయితే ఆమెకి సినిమాల్లో ఎన్నో అవకాశాలు వచ్చినా వెళ్ళలేదు. అయినా అనసూయ జబర్దస్త్ షో నుంచి తప్పుకుంది అంటూ వార్తలు అప్పట్లో బాగా వినిపించాయి. కానీ ఆ తర్వాత జబర్దస్త్ మళ్ళీ జబర్దస్త్లో మళ్ళీ ఎంట్రీ ఇచ్చింది. అయితే అనసూయ సినిమాల్లో చాలా బిజీగా ఉంది అంటూ, అయితే బిజీ జబర్దస్త్ వల్లనే ఇంత క్రేజ్ని సంపాదించుకున్నాను అంటూ చెప్పుకో చెప్పుకుంటూ వచ్చింది అనసూయ. జబర్దస్త్లో సోషల్ మీడియాలో ఒక వార్త అయితే బాగా హల్చల్ చేస్తుంది. దానికి అనసూయ రియాక్ట్ అవుతూ, అయితే అనసూయ మళ్ళీ జబర్దస్త్ షో నుంచి తప్పుకుంటుంది అంటూ వార్తలు వస్తున్నాయి. అయితే దానిపై రియాక్ట్ అవుతూ అనసూయ, నాకు జబర్దస్త్ షో నుంచి వదిలి వెళ్ళాలని లేదు, కానీ తప్పడం లేదు అంటూ చెప్పుకుంటూ వచ్చింది ఇక అనసూయ భరద్వాజ్.